అన్న నమస్తే అన్న. ప్రజెంట్ మనం ఇప్పుడు రామసముద్రం మండలము, మదనపల్లి తాలూకు. మదనపల్లి తాలూకు.
ఆర్ కంతంపల్లి, రామసముద్రం మండలం.
రామసముద్రం మండలము, ఏదైనా ఊరు?
ఆర్ కంతంపల్లి.
ఆర్ కంతంపల్లి. అక్కడ రైతు మీ పేరున?
శంకర్ రెడ్డి.
శంకర్ రెడ్డి. శంకర్ రెడ్డి అదిరాజ్ అనే రకం నాటినారు. ఇప్పుడు ఎక్కువ జాండీజులతో ఇబ్బంది పడుతున్నారు ఎక్కడ చూసినా. ఈ అన్న అయితే అదిరాజ్ రకము జాండీజులు రాకుండా పండబెట్టినాడు. దాని రకము ఎలా పండబెట్టినాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంత నాణ్యతగా పంట చేసిన దానికి కారణం ఏమి అనేది ఆయన అనుభోగాలు, ఆయన ఇది ఆ పంట పట్ల కేర్ తీసుకోండేది అంతా మనం ఆయన దగ్గర అడిగి తెలుసుకుందాం. మీ అదిరాజు మీరు నాటి ఎప్పుడు నాటినారు?
ఆగస్టు 1వ తేదీ నాటినాము.
ఆగస్టు 1వ తేదీ నాటినారు. ఆ దుక్కి ఎన్నాళ్ళు మొగ్గు పెట్టినారు? దుక్కిలేకి ఏమి దిబ్బెరువులు కానీ ఏమి వేసినారు?
ఒక 4 నెలలు, 5 నెలలు మొగ్గ పెట్టినాము. డిఏపి, పొటాసు, యాప పిండి, కానగ పిండి వేసినాము. దుక్కికి.
దుక్కి 4 నెలలు మొగ్గ పెట్టినారు.
మొగ్గ పెట్టినాం.
మొగ్గ పెట్టిన తర్వాత బెడ్లు, మళ్ళీ బెడ్లు తోలిన తర్వాత బెడ్లేకి ఏం వేసినారు?
బెడ్లేకి ఏం వేసినారు?
ఏం వేసినారు?
బీడికే చల్లినాం.
బీడికే చల్లేసినారు, కానే పిండి, యాప పిండి అంతా. తర్వాత మొక్క ఏది నాటినారు ఇది?
అదిరాజు.
అదిరాజు, బేయర్ కంపెనీ వాళ్ళది, సెమినిస్ వాళ్ళది. అదిరాజు. ఇప్పుడు మన మండలంలో కానీ, ఇక్కడ ఇప్పుడు కోలార్ ఏరియాలో కానీ, మన రామసముద్రం మండలంలో కానీ ఈ అదిరాజు నాటిన రకానికి ఎక్కువ జాండీజులు అనేది చాలా వరకు కంప్లైంట్ వస్తుంది. కానీ మీ తోటలో జాండీజులు రాకుండా మీరు బాగా చేసినారు, నాణ్యతగా చేసినారు. దానికి గల కారణం ఏంటి?
నేనైతే 45 రోజులకే న్యూట్రియన్స్ వదిలినాను.
45 రోజులకి ఏం వదిలినా అన్న?
ఫస్ట్ లిబరల్ వదిలినాను.
లిబరల్, లిబరల్, ఓకే.
లిబరల్, బోరాన్ వదిలినాను.
బోరాన్ వదిలినారట.
మళ్ళీ తర్వాత వచ్చి 55 రోజులకి నందా అని మన గుట్టపాలెంలో ఉండే నందకుమారు గ్రీన్ కంపెనీది వచ్చి మెలాన్ ప్లస్ ఇచ్చినాడు, 5 లీటర్ల can.
Melon plus. Okay.
అది వదిలినాను. అది వదిలిన తర్వాత సృష్టిది మైక్రోసూర్ 2 కేజీలు వదిలినాను.
మైక్రోసూర్. ఓకే.
దాని తర్వాత వచ్చి మ్యాక్స్, ఇది మ్యాక్స్ వదిలినాను.
దాని తర్వాత మ్యాక్స్ వదిలినారు. స్ప్రేయింగ్నా? స్ప్రేయింగ్ ఏం చేసినారు ఫస్ట్ నుండి?
ఫస్ట్ సోలోమాను సాప్ కొట్టినాను.
మొక్క నాటినప్పుడు మొక్క దానికి, అంటే డ్రించింగ్.
అదే సోలోమాను సాప్ కొట్టి, నేను వచ్చి వేలం ప్లెక్స్, ఇసోబిన్,
వేలం ప్లెక్స్, ఇసాబిన్,
ఇది red ML gold, మొదలు పోపించినాను.
red ML gold మొదలు పోపించినారు.
తర్వాత స్ప్రేయింగ్ వచ్చి సోలోమాను సాపు,
తొలి స్ప్రేయింగ్.
తొలి స్ప్రేయింగ్.
సోలోమాను సాపు.
మళ్ళీ ఇది ఇంప్రూవ్మెంట్కి ఇసోబిన్ వేసిన.
ఇసాబిన్ వేసినారు ఇంప్రూవ్మెంట్కి. తర్వాతన?
తర్వాత మళ్ళీ క్యాబ్రేటప్ కొట్టినాను.
క్యాబ్రా టాప్ కొట్టినారు.
క్యాబ్రేటప్ న్యూట్రియన్స్కి దోమ మందు ఓసినేసి కొట్టినాను.
దోమ మందు, ఓసిను, న్యూట్రియన్స్. తర్వాత ఈ కాయ సైజుకి అనేది ఏం వదిలినారనా?
నా సైజుకి అయితే నేను ఏమీ వదలలేదు నా ఇంతవరకు.
అది ఆటోమేటిక్గా కాయలు అనేది సైజులు వచ్చినాయి.
ఆటోమేటిక్గా సైజు వచ్చినాయి.
అన్న, ఇప్పుడు మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు మీరు?
పుంగనూరు ఎంఎస్ఎం మండికి.
రేట్లు మార్కెటింగ్లో రేట్లు ఎలా పోతున్నాయినా?
అంత స్టాప్ రేటేనా మనది?
టాప్ రేటే పోతా ఉన్నాయి.
స్టాప్ రేటే.
ఇప్పుడు కోలార్ మార్కెట్లో పోతా ఉన్నాయి కూడా వేరేవి, అంటే ఈ అదిరాజ రకము కోలార్ మార్కెట్లో 400 పోతా ఉంటే 300 పోతా ఉన్నాయి. అవి ఎక్కువ జాండీజులు రోజులు. మీవి టాప్ రేటు పోతా ఉన్నాయి. అది మీ మెయింటెనెన్సా లేదంటే మీ భూమి వాతావరణమా ఎట్లనా, లేదంటే ఎట్లా?
లేదు, నా పూర్తిగా మెయింటెనెన్స్ మీదనే ఆధారపడి ఉంటుంది.
అవును అవును.
మెయింటెనెన్స్ ఒకసారి మిస్ అయినా మళ్ళీ దాన్ని కంట్రోల్ చేసేదానికి అయ్యలేదు.
అవును. ఈ సీడు బాగలేదు అంటున్నారు చాలా మంది, ఎట్లా దానికి మీరేమంటారు?
నేనైతే అన్ సీజన్లో ఎప్పుడైనా నాటాలనుకున్నా అతిరాజే నాటుతాను.
మీ వరకు పర్ఫెక్ట్ 100% అయితే బాగా వచ్చింది, బాగా పక్కా వచ్చింది పంట అయితే.
100%.
ఇప్పుడు షాంపులు పడ్డాయి తోట, ఎన్ని కటింగ్లు పడిండాయి?
ఇప్పుడు 4 అయిపోయినాయినా, ఇది ఐదో కోత.
4 అయిపోయింది, ఐదో కటింగు.
ఐదో కోత.
ఐదో కటింగు. కొన మొదలు ఎన్ని బాక్సులు తెగచ్చు?
1500 నుంచి 2000 వరకు దిగచ్చు.
1500 నుండి 2000 తెగచ్చు.
2000.
మొక్కలు ఎన్నినా?
6000 మొలకన.
6000 మొక్కలకు గాను 1500 నుండి 2000 మొక్కలు
చిన్న బాక్సులు.
తెగచ్చు అంటున్నారు శంకరెడ్డి గారు. ఇంకా ఇప్పుడు 5 కటింగులు కోస్తున్నా కూడా తోట చూడండి, ఇప్పుడు తోట చూపించు, తోట ఏ విధంగా ఉందనేది, గ్రోత్ కానీ ఏ విధంగా అయితే చూడండి.
చూడు,
ఇప్పుడు కూడా ఇవి ఇంత వర్షాకాలంలో కానీ ఇంకా గ్రోత్ అనేది వస్తానే ఉంది. అదిరాజ రకం ఇది. ఇంకా ఈ నవంబర్ డిసెంబర్ కూడా కోపిస్తాను అని అంటున్నారు అన్న.
ఖచ్చితంగానా.
అన్న మాటలో ఎందాం, నవంబర్ డిసెంబర్ కూడా కోపిస్తాను అంటున్నారు కదన్నా. దానికి గల కారణం కేరింగ్ ఏం తీసుకుంటారు?
కేరింగ్ ఎక్కువ మందులు స్ప్రేయింగ్ వారానికి ఒకసారి, న్యూట్రియన్స్, డ్రిప్ ఎరువు, డ్రిప్ ఎరువు తక్కువగా వదిలి ఎక్కువ న్యూట్రియన్స్, స్ప్రేయింగ్లు ఎక్కువ చేస్తాను.
అది
వారానికి ఒకసారి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేస్తాను, చేయనే చేస్తాను.
ఓకే ఓకే, కరెక్ట్, మంచి ఆలోచన. ఎందుకంటే రైతులు కూడా నేను చెప్పేది అదే, ఎప్పుడు కానీ వర్షాకాలము డ్రిప్ ఎరువులు అనేది తగ్గించి వాడుకోవాలి. తగ్గించి వాడుకుంటే అది పంటకి మచ్చ అనేది అటాక్ కాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ చెట్టు క్రాప్ ఏ విధంగా ఉందో, కాయ నాణ్యత ఏ విధంగా ఉందో చూపిద్దాము. చూడండి, చూడండి, క్రాప్ అనేది ఏ విధంగా ఉందో, ఈ కాయ చూడండి, నాణ్యత ఏ విధంగా ఉందో చూడండి, కాయ నాణ్యత. అదిరాజ్ అనేది కాయ జాండీజులు అంటారు కదా, ఎక్కడ జాండీజులు చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పటికీ చూడండి కాయ, ఇది చెట్టు పెరుగుదల ఏ విధంగా ఉందో, గ్రోత్ చూడండి ఏ విధంగా ఉందో. డిసెంబర్ కూడా కోపిస్తాను అంటున్నారు అన్న. చూడండి క్రాపు ఏ విధంగా ఉందో. ఈ కటింగ్కి అయితే ఇప్పుడు నాలుగో
ఐదో కటింగ్.
ఐదో కటింగ్కి సుమారు ఇప్పుడు 500 బాక్సుల పైన పడతాయి అని చెప్తున్నారు. అంటే 15 కేజీస్ బాక్స్ 500 పైన. ఇప్పుడు కనీసం అంటే అన్న, ఇప్పుడు ఇప్పటికి ఎన్ని బాక్సులు కోసినారు అన్న?
నా 850 బాక్సులు కోసినా.
850 బాక్సులు కోసినారు అంటున్నారు. ఇంకా ఇది ఐదో కటింగ్, ఐదో కటింగ్కి 500 బాక్సుల పైన అయితే పడతాయి అని చెప్తున్నారు అన్న. జనాలు ఏమంటున్నారంటే సీడ్ సరిలేదు, సీడ్ సరిలేదు అంటున్నారు. అది మనం చేసే పద్ధతులు ఉంటాయి, మనం చేసే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. మెయింటెనెన్స్ మార్పేరు అన్న చేసినారు. ఇది అదిరాజు అన్న మాటల్లోనే వినండి మీరు, మెయింటెనెన్స్ ఎట్లా ఉందని. మనము సీడ్ బాగలేదు, సీడ్ బాగలేదు అనేసి అది సీడ్ గురించి తప్పులు పట్టకూడదు ఎవరు కానీ రైతులు. నేను చెప్పేది ఇది అదిరాజే ఎక్సలెంట్. దీనికంటే ఇంకా ఎట్లన్నా పంటలు చేసేది.
చీర మంచిది కట్టుకోండి.
చూడండి కాయలు కూడా మంచి నాణ్యతగా ఉన్నాయి, సైజులు కానీ కాయ షైనింగ్ కానీ అంతా బాగుంది. కోత ప్రజెంట్ ఇప్పుడైతే కోత కోస్తున్నారు, బాక్సులు కూడా గ్రేడింగ్ చేస్తున్నారు చూడండి. దీనికంటే ఇంక ఎగ్జాంపుల్ నేను చూపించలేను అదిరాజు గురించి ప్రతి ఒక్క రైతుకి. తోటలోన లైవ్లో చూపించాను, తోటలో నుండి కోసుకొచ్చి రాసి పోసిండేది కూడా చూపించాను, తర్వాత బాక్సుల గ్రేడింగ్ చేసినది కూడా చూపించాను. ఇంకా అదిరాజు గురించి ఇంకా ఇంతకంటే నేను చూపించలేనన్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అదిరాజు గురించి కంప్లైంట్ చాలా మంది నాకు ఫోన్లు చేసి అయితే అడిగారు కాబట్టి నేను ఈ అదిరాజు గురించి నేను ఈ వీడియో పెడతా ఉన్నాను.
ఈ అదిరాజు బాగలేదు అన్న వాళ్ళకి మాత్రము ఈ వీడియో అయితే షేర్ చేయండి మర్చిపోకుండా. ప్రతి ఒక్క రైతుకి నేను అదే కోరుకునేది. దగ్గర చూపిస్తా చూడండి, దగ్గరలో క్లోజ్లో పెట్టి ఎలా ఉన్నాయో. అంటే వర్షం పడి కొద్దిగా తేమ ఉన్నాయి కాయలు, వర్షం పడి కాయలు తేమ ఉన్నాయి. చూడండి చిగురు అయితే ఏ విధంగా అయితే సాగుతుందో. Thank you for watching రైతులందరికీ.